హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మేమైతే ఇంతకుముందు చెప్పాను కదండి, మల్లూరు మంగపేట మండలంలోని శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళామని. నాకైతే వీలుగాక ఇన్ని రోజులు వీడియో అప్లోడ్ చేయలేదండి, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. మేము గుళ్ళో పూజ చేసుకున్నప్పుడు మాత్రం ఆ గుళ్ళో ఉన్న పూజారి అయితే పూజకు ముందు అందరినీ కూర్చోబెట్టి ఆ గుడికి ఉన్న చరిత్రను అయితే చెప్పిండండి. అది నేను విన్నది, నాకు అర్థమైంది, నా సబ్స్క్రైబర్లకు అయినా కొంచెం ఉపయోగపడుతుందని నాకు తెలిసిన విషయం అయితే చెప్తున్నానండి. ఈ దేవుడి దగ్గరికి ప్రత్యేకంగా ఎవరు వస్తారంటే సంతానం లేని వాళ్ళకి ఖచ్చితంగా ఈ దేవుని దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా అవుతుంది అనేది ఒక నమ్మకం అండి. దట్టు ఆరోగ్యం బాగాలేని వాళ్ళు వస్తే కూడా వాళ్ళ ఆరోగ్యం ఎలాంటి వాళ్ళైనా ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక్కడ వాటర్ తాగినా, ఇక్కడ దేవుడి దర్శనం చేసుకున్నా కుదుట పడుతుంది అనే ఒక నమ్మకం. మన పూర్వీకుల కాలంలో మునులు ఋషులు ఈ క్షేత్రంపై తపస్సు కూడా చేసేవారని చరిత్రలో చెబుతూ ఉంటారంట. ఈ స్వామి ప్రత్యేకత ఏంటి అని అంటే మిగతా దేవతల్లా కాకుండా ఈ స్వామివారి శరీరం మానవ శరీరం లాగా మెత్తగా ఉంటుందంట. ఈ దేవుణ్ణి ఎక్కడ నొక్కినా మెత్తని ద్రవం లాగా ఒకటైతే వస్తుందంట అండి. మన శరీరం లాగానే మెత్తగా ఉంటుందంట. ఛాతి మీద వెంట్రుకలు కనిపిస్తాయంట. స్వామివారి బొడ్డు నుంచి ఈ చిన్న రంధ్రం ఉంటుందంట. దాని నుంచి ఓ ద్రవం వస్తూ ఉంటుందని చెప్పాను కదా. దాన్ని కంట్రోల్ చేయడానికి స్వామివారి ఆ స్వామివారి రంధ్రం దగ్గర మంచి గంధం పూస్తూ ఉంటారంట. ఈ రంధ్రం నుంచి ఒక ద్రవం కారుతుందని ఇక్కడ ఉండే పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవారట. ఆ దేవుడి వారి రంధ్రంలో ఉంచిన మంచి గంధాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తూ ఉండేవారట. ఈ మల్లూరులో ఉన్న ఈ టెంపుల్లో ప్రత్యేక ఆకర్షణ ఏంటి అంటే ఇక్కడ ఉన్న చింతామణి జలపాతం. పెద్ద అడవిలోని కొండలపై నుంచి వస్తున్న జలధారనే చింతామణి జలపాతం అంటూ ఉంటారంట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ చింతామణి జలధార దగ్గర స్నానాలు చేస్తే, భక్తితో స్నానం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకున్న ఎలాంటి రోగమైనా పోతుంది అనేది ఒక నమ్మకం అంట అండి. మాకు ఈ విషయం చెప్తే మేమైతే మా చెల్లె నేనైతే ఒక్కొక్క బాటిల్లో వాటర్ అయితే తీసుకొచ్చుకున్నాం. దీని పక్కనే ఇంకో జలపాతం కూడా ఉందంట. నా దాని పక్కన దగ్గరలో కూడా మహాలక్ష్మీదేవి గుడి కూడా ఉందంట. చాలా దేవుళ్ళ గుళ్ళు కూడా ఈ లోపల ఉన్నాయండి. ఆంజనేయ స్వామి గుడి, నవగ్రహ మండపం, గోదాదేవి, మహాలక్ష్మి, చిన్న చిన్న గుళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయండి. టెంపుల్లో ఇందులో ఉన్న మిగతా దేవుళ్ళ దర్శనం చేసుకుంటే కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలం దక్కుతుంది అనేది ఇక్కడ అక్కడి వాళ్ళ నమ్మకం అంట. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ పౌర్ణమికి ఈ దేవునికి చాలా పెద్దగా బ్రహ్మోత్సవాలు అయితే జరిపిస్తారంట. ఈ టెంపుల్కి కొంచెం దూరంలో పెద్ద అడవిలో శిఖాంజనేయ స్వామి టెంపుల్ ఉండడం కూడా ప్రత్యేక ఆకర్షణ అండి ఈ టెంపుల్కి. మేమైతే ఇక్కడ పూజ చేసుకొని జలధార దగ్గరికి వెళ్ళేసరికి మాకైతే టైం అయిపోయిందండి. సో ఇంకా మేమైతే ఇంకా మెట్లు ఎక్కడానికి మామూలు ఇబ్బంది కాలేదండి. నేను పాపను ఎత్తుకొని ఎక్కేసరికి అయితే ఎండకు చెమటకి శ్వాస అస్సలు అమ్మ చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా చెప్పాలంటే ఆ టెంపుల్లో అప్పటి రాణి రుద్రమదేవి కూడా వచ్చి దర్శనం చేసుకున్నారంటే. ఇక్కడ మా పాప చూడండి, ఇరవై రెండు మెట్లు ఎక్కిందండి మా పాప. రాణి రుద్రమదేవి ఇక్కడికి వచ్చి ఈ దేవుని దర్శనం చేసుకునే కాకుండా ఇక్కడ ఉన్న జలపాతానికి చింతామణి అని నామకరణం చేసింది కూడా ఆమె అని అప్పట్లో చరిత్రకారులు చెప్పేవాళ్ళంట. అప్పుడు ఓరుగల్లు రాజధానిగా పరిపాలించిన కాకతీయ రాజులు కూడా ఈ ఆలయానికి వచ్చిండ్రంట. ఆలయానికి వచ్చి వాళ్ళు ఈ ఆలయాన్ని క్షేత్రం అని కూడా అంటూ ఉండేవాళ్ళంట. మాకు అయ్యగారు అయితే ఈ ఆలయ చరిత్ర అయితే ఒక నలభై నిమిషాల్లో చెప్పిండండి. ఫుల్ ఇంట్రెస్ట్గా ఉంది. నాకే ఇప్పుడు తెలిసింది, తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతోనైతే నాకు తెలిసిందైతే నేను చెప్తున్నానండి. అప్పటి కాలంలో ఉన్న గోనగన్నారెడ్డి కూడా ఇక్కడ గుడారాలు ఏర్పాటు చేసుకొని ఉండేవాళ్ళట. యుద్ధ సమయంలో శత్రువులతో పోరాడడానికి రక్షణ కోసం రాణి రుద్రమదేవితో పాటు ఆమెతో వచ్చిన సైనికాధిపతులు కూడా ఇక్కడ కోటలో విడిది చేసేవారట. రాణి రుద్రమదేవితో పాటు గజనీ మహమ్మద్ అనే రాజు, అప్పుడు పరిపాలించిన రాజు పదిహేడవ శతాబ్దంలో ఆ ఈ ఆలయాన్ని దర్శించినట్లు కూడా అయ్యగారు చెప్పిండండి. వెయ్యి స్తంభాల గుడి, రామప్ప, కోటగుళ్ళు లాంటి దేవాలయం ధ్వంసం చేసిండట గజనీ మహమ్మద్. ఆయన సైన్యాలు ఈ క్షేత్రాన్ని ముట్టుకోలేదంట. పైగా బంగారు బిస్కెట్లు కూడా ఈ ఆలయానికి కానుకలుగా ఇచ్చేవారని అప్పటి పెద్దలు చెప్పిండ్రంట. చింతామణి జలధారనే అక్కధార చెల్లధార అని మళ్ళీ సర్వరోగ నివారణగా అందరూ ఒక నమ్మకంగా అనుకునే వాళ్ళంట. గంగలో దొరికే నీళ్ళ కంటే ఇక్కడ జలాల్లో ఉన్న నీళ్ళే పవిత్రమైనవిగా అప్పటి జనాలు నమ్మేవారట. వంద రోజుల పాటు ఈ జలాల్లో ఉన్న నీరుని నిత్యం సేవిస్తే మనలో ఉన్న రోగాలన్నీ మాయమవుతాయని ఇక్కడి ప్రజలు నమ్మేవారట. ఇక్కడి జలధార నుంచి వచ్చే జలపాతంలో మనం స్నానం చేస్తే మనకున్న చర్మ వ్యాధులు ఏమన్నా ఉంటే కూడా పోతాయంట. హేమాచల క్షేత్ర అడుగు భాగంలో చెట్ల బెరడుల మధ్య నుంచి కూడా మంచి మంచి వనముకలు వనమూలికలతో కూడిన జలపాతం సంవత్సరం పొడవునా ప్రవహిస్తూనే ఉంటుందంట అండి. ఈ ఆలయంలో ఉన్న దేవుణ్ణి దర్శనం కోసం ఎంతమంది ఎక్కువ భక్తులు వస్తే జలపాతం అంత వేగంతో ప్రవహిస్తూనే ఉంటుందంట. ఇక్కడ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఇది కూడా ఒకటండి. ఈ క్షేత్రంపై భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం వల్ల భూమిపై ఒత్తిడి పెరిగి నీళ్ళ ధార కూడా చాలా వేగంగా వచ్చేదట. ఇక్కడైతే మేమైతే ఈ నీళ్ళని తాగి చూసినామండి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. మంచిగా బాటిల్ అయితే కడుక్కొని మంచిగా వాటర్ అయితే పట్టుకొని ఇంటికి తెచ్చుకున్నాం. ఇవి పిల్లలకు ఆరోగ్యం బాగాలేనప్పుడు తాగాలంటే మా పిల్లలు అయితే తెల్లారి లేవగానే అమ్మ నిన్న అక్కడి నుంచి తెచ్చిన వాటర్ తాగాలంటే మంచిదట, తాగిపి అంటేనైతే మేము వచ్చిన తెల్లారే తాగినాం ఫ్రెండ్స్. మేమైతే ఇవన్నీ చెప్తాను, అసలు దేవుణ్ణే చూపిస్తలే అనుకుంటున్నారా అండి. దేవుణ్ణి అయితే మమ్మల్ని ఫోటో తీయనీయలేదండి, వీడియోస్ ఏం తీయనీయలేదు. మిగతా టెంపుల్ మొత్తం తీసుకోండి కానీ దేవుణ్ణి మాత్రం వీడియో తీయకని చెప్పిండు. నేను పర్మిషన్ తీసుకుందామని అడిగిన, అడిగితే అయ్యగారు సస్సే మీరు అస్సలే ఒప్పుకోలేదు. ఇంకా చెప్పాలంటే ఫుల్ కోతులండి. ఎన్ని కోతులు అంటే వాటిని చూస్తుంటే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు మా పిల్లలు. మా చిన్న కొడుకు అయితే వాటినే బెదిరిస్తున్నాడు, కానీ అవి తిరిగి వీళ్ళని ఏమన్నా అంటాయేమోని అయితే మేమైతే మనిషికోవలం పట్టుకొని చాలా జాగ్రత్తగా వచ్చినామండి. అయినా కోతులు ఏమనట్లేదు, కొబ్బరికాయలు అవి ఉంటే ఎగబడి తీసుకుంటున్నాయి. కానీ మెట్లెక్కేసరికి మస్తు ఆయాసం వచ్చింది, అలసిపోయినామండి. కొంచెం ఈ నీళ్ళని చూసినాక మా పిల్లలకైతే మంచి హుషారు వచ్చింది.
వాజేడు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ లక్నవరం అనుకొని అయితే వచ్చినామండి. బట్ ఇక్కడ మాకు దర్శనం అయ్యి పూజ అయ్యేసరికి నాలుగున్నర అట్లా అయిందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు కొంచెం కూడా నేను వీడియో తీసుకోలేదురా చెల్లె అని మా పాప నన్ను ఆ కొబ్బరికాయలు అయితే మా చెల్లెకి ఇచ్చానండి. ఈ ఒక కోతి చూడండి మా చెల్లెని ఇటువైపు అటువైపు చూస్తుంది. చెల్లె చక్కగా నువ్వు కింద కొబ్బరికాయలు వదిలేసేయరా అని మళ్ళీ ముందుకెళ్ళానండి. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ హ్యాండ్తో పట్టుకుంటే రైట్ సైడ్ వస్తుంది. ఇంకా నువ్వు వదిలేసే కుడుకల్ని అని చెప్పాను. దేవుడిచ్చిన కుంకుమ అందులోనే ఉందక్క అన్నది. పర్లేదు వదిలేసే అన్న వల్లే అది వదిలేసిందండి. ఇక్కడ ఉన్నాయి చూడండి రాళ్ళు, అవి రాళ్ళు ఒకటి మీద ఒకటి ఐదు అట్లా పేరిస్తే మనసులో ఏ కోరిక అనుకున్నా అది నెరవేరుతుందంట. లక్కీ అక్కడ కోతులు అయితే పిల్లల్ని మమ్మల్ని అయితే ఏమనలేదండి. కొబ్బరికాయ వదిలేసిన వెంటనే అవి అటు ఆ కొబ్బరికాయలను తీసుకొని వెళ్ళినాయి. గుళ్ళో ఉన్న పూజారి అయితే వచ్చిన భక్తులకు దేవుడి గురించి అయితే మంచిగా చెప్తున్నాడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. బట్ మా పిల్లలు అయితే కోతులకు భయపడి ఏడ్చారు, నన్ను అసలు ఏమీ విననీయలేదు. ఇంకా నేను విన్నది నాకు అర్థమైంది అయితే నేను చెప్పాను. I hope అండి మీకు నచ్చుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. వాజేడుకు వెళ్దామని అనుకున్నాం కదా, ఇంకా దర్శనం అయ్యేసరికి లేట్ అయిపోయింది అనేసి వాజేడు అయితే క్యాన్సిల్ చేసుకొని లక్నవరం అయినా వెళ్ళేటప్పుడు చూసి వెళ్దాం అనేసి మధ్యలో ఆపుకొని అయితే ఇంకా అందరూ ఆకలితో ఉన్నాం, అలసిపోయి ఉన్నామండి. సో ఇంకా మా చెల్లె వాళ్ళు అయితే వెజ్ తిన్నారు, మేమైతే బిర్యానీ తిన్నామండి. బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు ఇది ఏ ఊరో కూడా నేను అసలు చూడలేదు, బట్ బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇక్కడ మా పాప వేరే గౌన్లు వేస్తే ఫ్రాక్స్ వేస్తే అస్సలు వేసుకోలేదండి. ఎండకు చెమటకు చిరాకు పడైతే అక్కడ పోయినాక ఫ్రాక్స్ వేస్తానని వేస్తానైతే వేసుకోలేదండి. ఇక్కడ మా తమ్ముడు అయితే మీకు కూడా వెజ్ ఆలుగడ్డ కూర అనేసి కామెంట్ చేస్తున్నాడు. లేదు మాకు బిర్యానీ కావాలి, లెగ్ పీస్లు కావాలని అయితే నా చిన్న కొడుకు. నా బిడ్డ సపరేట్ తింటా అంటే నా బిడ్డకైతే సపరేట్ విస్తరాకైతే వేసి పెట్టానండి. చూడండి ఎంత చిప్పిరి చిప్పిరి అయిందో, అయినా కూడా వినట్లేదు, నాకు జుట్టు వద్దు అని పీకేస్తూ ఉంది. ఇంకా నా చిన్న కొడుకు అయితే ఏది బిర్యానీ ఏది పిన్ని వాళ్ళకి వచ్చింది మాకు రాలేదని అరుస్తూ ఉన్నాడు. ఇంకా మేము తినేసి కూల్ డ్రింక్ కూడా తాగేసినామండి. ఇంకోటి చెప్పాలండి, ఈ దేవుడు సాక్షాత్తు అంటే లక్ష్మీనరసింహస్వామి సాక్షాత్తు మానవ శరీరం లెక్క ఉంటుందని చెప్పిన కదండి. ముట్టుకుంటే మెత్తగా ఉండి ఒళ్ళంతా రోమాలతో రాతి బండకు స్వయంగా వెలిసిండంట. కొన్ని సంవత్సరాల క్రితం ఈ పెద్ద అడవిలో చాలా ఎత్తులో వెలిసిన ఈ దేవుణ్ణి శ్రీ హేమచల లక్ష్మీనరసింహస్వామి అని భక్తులు పిలిచేవారంట, పూజించేవారంట. ఇంకా ఇక గర్భాలయం లోపలనైతే ఈ దేవుడు తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల ఎత్తులో చాలా గాంభీరమైన ముఖంతో మంచి తేజస్సుతో భక్తులకు దర్శనమిచ్చేవాడంట. ఈ స్వామివారి విగ్రహం మెత్తగా ఉంది అనడానికి నిదర్శనంగా ఈ ఊళ్ళో ఉన్న పూజారులు, ప్రజలు, భక్తులు పువ్వులతో ఆ స్వామివారి విగ్రహం మీద పువ్వు పెట్టి ఒత్తినప్పుడు పువ్వు విగ్రహంలో లోపలికి వెళ్ళేదంట.
నిజంగా అండి, అసలు ఏ దేవుడి ప్రత్యేకత ఆ దేవుడికే. ఏ దేవుడి చరిత్ర విన్నా మనకు కొత్తగాను వింతగాను ఉంటుంది. మేము తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా ట్రైన్లో వాళ్ళు ఆ దేవుడి గురించి చెప్తుంటే కూడా వామ్మో అనుకున్నా. అంటే అంత ఎత్తులో దేవుడు ఎలా వెలిసిండు, అసలు అక్కడికి రోడ్డు ఎట్లా పోయినాయి, అసలు ఎట్లా కట్టిండ్రు, ఎవరు కట్టిండ్రు అంటే ఇంకా మా ఆయన అయితే నన్ను తిడుతూ ఉంటాడండి. అన్ని బుర్రలోకి అన్ని అక్కర్రాని ఆలోచనలు వస్తాయి, ఒక్కటైనా కరెక్ట్ క్వశ్చన్ ఉండదు అని తిడుతూ ఉంటాడండి. అంటే నాకు క్యూరియాసిటీ, శ్రీశైలం అయినా తిరుపతి అయినా ఇప్పుడు శ్రీ హేమచల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఇవన్నీ చాలా ఎత్తులో ఉంటాయండి. బస్వే కానీ ఇవన్నీ అసలు ఎలా అని ఊరికే ఆలోచిస్తూ ఉంటా ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. ఇక్కడ చూడండి, ఇంకా మేము తినడం అయిపోయిందండి. సోంపు అయితే అడిగితే లేదంటే మేమైతే ప్యాకెట్స్ అయితే కొనుక్కొని తిన్నాం. ఇంకా మా పిల్లలు కొంచెం తిన్నారు కదా, ఓపిక అయితే వచ్చేసింది అన్నమాట. లక్నవరం పోదామా ఇంటికి వెళ్దామా అంటే మా పిల్లలు లక్నవరం వెళ్ళినాక చూసినాక వెళ్దామన్నాం. టైం లేదు నాన్న అంటే వినలేదండి. ఆల్రెడీ అక్కడికి మేము వెళ్ళడం అయింది, last trip boating last trip అయిందండి. ఇంకా మా పిల్లలు దారుణంగా అంటే దారుణంగా ఏడ్చిండ్రు. అయినా ఇంకా మా మరిది సర్ది చెప్పి చూడండి ఎంతమంది ఉన్నారో ఇక్కడ. ఇది లక్నవరం అండి. ఇక్కడ అలసిపోయి ఉన్నాం కదా, ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇప్పుడు అంతకుముందు టోకెన్ లేదండి, ఇప్పుడు టోకెన్ ఉందంటే చిన్నపిల్లలకట ఫైవ్ రూపీస్ అంట, పెద్దవాళ్ళకు టెన్ రూపీస్ అంట. మా పిల్లలు బోట్ ఎక్కుడా అని ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు.